హాయ్ అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పేదలు ఇంటి స్థలం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, కొత్త ఇంటి కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చేసింది AP లో కూటమి ప్రభుత్వం. ఆధార్ కార్డు ఉంటే చాలండి, ఎవరికైతే పేదవాళ్ళు ఇల్లు లేకుండా ఉన్నారో వారందరి కోసం కూడా ఇంటి స్థలం కేటాయించబోతుందన్నమాట. దీనికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు కూడా ప్రవేశపెట్టింది AP లో కూటమి ప్రభుత్వం. AP లో అందరి ఇళ్లు పథకం పేరుతో ప్రభుత్వం జీవో అనేది జారీ చేసిందండి. షరతులు, అర్హతల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరైతే కొత్త ఇంటి కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. AP లో సొంత స్థలం కానీ ఇల్లు కానీ ఉండకూడదు అనమాట. గతంలో ఎప్పుడూ కూడా మీరు ప్రభుత్వం నుంచి ఇంటి పట్టా అనేది పొంది ఉండకూడదు. 5 ఎకరాల్లోపు మెట్ట భూమి, అదేవిధంగా 2.4 ఎకరాల్లో మాగాణి మాత్రమే ఉండాలండి. గతంలో స్థలం పొందిన వారు ఒకవేళ రద్దు చేసుకుంటే అలాంటి వారికి కొత్త స్థలం అనేది ఇస్తారనమాట. త్వరలోనే దరఖాస్తుల స్వీకరణ అనేది ఉంటుందన్నమాట. అర్హత ఆధారంగా ఎంపిక అనేది ఉంటుంది. తర్వాత విఆర్ఓ, ఆర్ఐతో ఎంక్వైరీ కూడా చేపిస్తారండి. గ్రామ వార్డు సభల్లో అభ్యంతరాల స్వీకరణ అనేది ఉంటుంది. కలెక్టర్లు, ఎంఆర్ఓలు, కమిషనర్లు తుది జాబితా అనేది ప్రకటిస్తారన్నమాట. అంటే ఎవరైతే కొత్త స్థలం కోసం అప్లై చేసుకున్నారో వారికి తుది జాబితా వెలువడిన తర్వాత కొత్త ఇంటి స్థలం అనేది ఇవ్వబోతుంది AP లో.